తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ముఖ్యంగా మన rajanna sircilla జిల్లాలో ఈ వేసవి వరి పంట వేసుకున్న తర్వాత రాష్ట్రంలో ప్రజలు కోరుకున్న మార్పు ఏమో కానీ ప్రభుత్వం తీరుతోటి వాళ్ళ దశ మారింది. దశ మారిందనంటే గడిచిన దశాబ్ద కాలంగా రైతులకు సంబంధించి సరైన టైంలో నాణ్యమైన విద్యుత్తును, సరైన టైంలో పంటలు ప్రారంభించేటప్పుడు రైతు బంధు వాళ్ళ ఖాతాల్లో వేసి ఎలాంటి అప్పులు తెచ్చుకోకుండా, ఎవరి దగ్గర రైతు చేయి చాపకుండా గౌరవంగా ధైర్యంగా రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి నుంచి ఇలా రైతులు దీనంగా మొగులు వైపు అట్లాగే దేవుని వైపు చూడమని ముఖ్యమంత్రి చెప్పిండు. దేవుని మీద భారం వేసి ఈరోజు దైన్యమైన పరిస్థితికి రైతులు వచ్చిండ్రు. గత 15 రోజుల నుంచి చాలా వరకు పంటలు ఎండిపోయి నీళ్లు గోదావరి జలాలు కాళేశ్వరం ఎప్పుడైతే జరిగి ఆగిపోయినాయో పంట చేలకు నీళ్లు లేక ఎండిపోతున్న తరుణంలో వర్షాభావం అంటే వర్షాలు పడతాయి గట్టెక్కుతామని అనుకున్న పరిస్థితులలో గత 2-3 రోజుల నుంచి రాళ్ల వాన పడి అకాల వర్షాలకు చాలా దగ్గర పంట నష్టం జరిగింది. కొన్ని దగ్గర ఎకరాలకు ఎకరాలకే ఒక్కొక్క రైతుకు సంబంధించిన 3 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు ఉంటే పంట మొత్తం కూడా రాళ్లతోని దెబ్బతిని వారికి అపార నష్టం జరిగి తీరని వేదన మిగిలింది. మొన్న 3 రోజుల కింద ముస్తాబాద్ మండలం, గంభీరావుపేట మండలం, అట్లాగే వీర్నపల్లి మండలాల్లో చాలా గ్రామాల్లో రాళ్ల వాన పడి విపరీతమైన నష్టం జరిగింది. అట్లాగే నిన్నటి రోజున నిన్న సాయంత్రం ఈదురుగాలులు అట్లాగే రాళ్ల వాన పడి ముస్తాబాద్ మండలంలోని చాలా గ్రామాల్లో నష్టం జరిగింది. పెద్దలు తెలంగాణ రాష్ట్ర సాధకులు ఒకరు మన మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ బి వినోద్ కుమార్ గారు, అట్లాగే టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు, అక్క జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి అరుణ రాఘవరెడ్డి గారు, మేమందరం వెళ్ళి ముస్తాబాద్ మండలంలోని గ్రామాలు ముస్తాబాద్, పోత్గల్, గన్నవానిపల్లి, బట్టంతాళ్ళు, అట్లాగే తాండాలు, సిరిసిల్ల తంగళ్లపల్లి మండలంలోని ఒబులాపూర్, రాళ్లపేట, లచ్చపేట ఇవన్నీ కూడా గ్రామాలు సందర్శించడం జరిగింది. ఆ పంటలు నష్టపోయిన రైతులను పలకరిస్తే ప్రతి కంట కూడా వారు కన్నీళ్ళతోని చెప్తా ఉన్నారు, వాళ్ళ వేదన ఆవేదన వెలగక్కుతూ ఉన్నారు. పెద్దలు వినోద్ కుమార్ గారు వారందరినీ సంధాయించి ఆ కుటుంబాలను దగ్గరుండి ఓదార్చి ప్రభుత్వాన్ని ఈరోజు ఈ పత్రికా మీడియా సమావేశం వేదికగా డిమాండ్ చేయనున్నారు. మీడియా మిత్రులను అట్లాగే పాత్రికేయ మిత్రులను అందరినీ ఉద్దేశించి పెద్దలు వినోద్ కుమార్ గారు మన రైతులకు న్యాయం చేసే విధంగా మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ అరుణ గారు, పెద్దలు రవీంద్రరావు గారు, ప్రవీణ్ గారు, మిత్రులు రవిశంకర్ గారు, అదేవిధంగా మల్లారెడ్డి గారు, మా నగర పార్టీ అధ్యక్షులు చక్రపాణి గారు, తర్వాత ఇతర మిత్రులందరికీ కూడా రామ్మోహన్ గారు, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. సీనియర్ పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు అందరికీ. ఈరోజు మేము rajanna sircilla జిల్లాలో ముస్తాబాదు, తంగళ్లపల్లి, అదేవిధంగా సిరిసిల్ల, సరే గంభీరావుపేట మండలం పక్క నుండి ఈ గ్రామాల్లో చాలా గ్రామాలు తిరిగినాం. ఉదయం పూట నుండి చాలా దురదృష్టకర సంఘటన నిన్న సాయంకాలం జరిగింది. ముస్తాబాద్ పట్టణంలో మండల కేంద్రంలో ఒక మన ఆర్టీసీ బస్ స్టాండ్లో చెట్టు విరిగి పడి ఈ ఎలక్ట్రిసిటీ లైన్స్ మీద పడేసరికి ఎలక్ట్రిక్ పోల్ ఇరిగిపోయింది. పెద్ద గాడుపు దుమారం కాబట్టి ఒక ఎల్లయ్య యాదవ్, ఏది మన ముస్తాబాద్ గ్రామ వాస్తవులు, వారు పాపం అక్కడ ఉండి మిగతా వాళ్ళని మీరు పోండి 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 అని పాపం అందరినీ ఇషారా చేసి పంపించాడు. ఆయనే పాపం దురదృష్టవశాత్తు ఆ ఎలక్ట్రిసిటీ పోల్ పడి నెత్తి మీద పడి పగిలిపోయి నిన్న సాయంకాలం చనిపోయిండు. వారి కుటుంబాన్ని మేమందరం కూడా వెళ్ళి కలిసి ఓదార్చి, పాపం చిన్న పిల్లాడు ఉన్నాడు, కొడుకు 9వ తరగతి చదువుతున్నాడు, తండ్రి, భార్య, పిల్లల్ని, కుటుంబ సభ్యులందరికీ కలిసి వచ్చినాం. వారి కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఒక 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి కూడా నేను అక్కడ విలేకరులతోని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదే సందర్భంలో అతనికి ఒక 2 ఎకరాల భూమి ఉన్నది కాబట్టి మరి కేసీఆర్ గారు రైతు బీమా పథకాన్ని మరి ప్రవేశపెట్టింది కాబట్టి వెంటనే 5 లక్షల రూపాయలు సహాయం చేసే అవకాశం ఉంది కాబట్టి నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఎల్ఐసితో మాట్లాడి ఈ వారం రోజుల లోపల ఆ 5 లక్షల రూపాయలు ఏదైతే కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి రైతు బీమా పథకం కింద వచ్చే డబ్బులు ఇవి ఇవ్వండి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ముస్తాబాద్ గ్రామ శివార్లో ఉన్నటువంటి రైతులు వరి ధాన్యాన్ని వేసుకున్నారు. మేము ఆ పంట పొలాల దగ్గర వెళ్ళేసరికి బోరుమని ఏడుస్తున్నారు రైతులు, ఎక్కెక్కి పడి ఏడుస్తున్నారు.
వాళ్ళ పొలాలు చూసి మొత్తం ఆ వరి ఆ పొలంలో పుట్టకొచ్చి ఈనింది. అంటే మంచి గింజలు పాలుతో ఉన్నటువంటి ఆ గింజలు మొత్తానికి ఆ రాళ్ళ వర్షానికి అవన్నీ కూడా నాశనం అయిపోయినాయి. కొన్ని దిక్కులంగా ఒక వారం రోజులకు కోసుకునేటువంటి దశకు వచ్చినటువంటి వడ్లు అవి నీళ్ళలో పడిపోయి మొత్తంలో ఆ వరి పొలం మొత్తం కూడా మరి వరి ధాన్యంతో తేలుతున్నాయి. తర్వాత పోతుగల్ గ్రామ శివార్లకు వెళ్ళాం. అక్కడ అదే పరిస్థితి. అక్కడ ఒక ఇద్దరు స్త్రీలు భర్తను పోగొట్టుకున్నటువంటి ఒక మహిళా సోదరిమణి వ్యవసాయం చేస్తూ తన పిల్లల్ని చదివించుకుంటారు. ఆమె కూడా ఒకే రోదన, ఏడ్చి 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 గొంతు ఎండిపోయింది. మరి నాకు అప్పులు తీసుకొచ్చిన అప్పులు ఎట్లా తీర్చాలి అని ఎక్కెక్కి పడి ఏడ్చేది. తర్వాత ఇంకా 2-3 గ్రామాలు అవన్నీ కూడా కలిసి తిరిగినాం. ఒక 2 తండాలు, తర్వాత ఇంతకుముందే సాయంకాలము తంగళ్లపల్లి మండలంలో కొన్ని గ్రామాలు, చివరిగా కొండాపూర్లో ఒక దేవాలయానికి వెళ్ళి రావడం జరిగింది. ఇక్కడికి మీ పత్రికా విలేకరుల సమావేశానికి మీ ద్వారా ఇట్లా
ఇవన్నీ ధాన్యం కూడా వర్షం
ఇదంతా ఉత్తది అన్నట్టు ఇవన్నీ వెళ్ళిపోయినాయి.
చిన్న చిన్నగా ఉంది మొలకలు
ఇవన్నీ అంత వెళ్ళిపోయినాయి. ఇది చూడండి,
వడ్లన్నీ రాలిపోయినాయి.
వడ్లన్నీ రాలిపోయినాయి. తాళ్ళు మిగిలింది. ఇంకా ఇప్పుడిప్పుడే పాల ఇదంతా రేపు ఇంక దీనికి పనికిరావు ఇవి. ఇంకో చూడండి, ఇట్లుంటే తెలుస్తుంది మీకు.
మొత్తం గిట్టిపోయింది.
40% ఉన్నాయి, ఇవి పనికిరావు. ఇవన్నీ కూడా రేపటి వరకు తెల్లగా అయిపోయి ఓ 2 రోజులకు ఫంగస్ బట్టి నల్లగా అయిపోతాయి. ఎందుకంటే దాంట్లో బయటకు వస్తుంది. నా వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడడం, జిల్లా వ్యవసాయ అధికారితో కూడా మాట్లాడడం జరిగింది. మేము వెళ్ళేసరికి కొన్ని దిక్కుల వ్యవసాయ అధికారులు సర్వే చేస్తున్నారు, ఎంత నష్టపోయింది అనేది కూడా చూస్తున్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళతో కూడా కలిసి కొన్ని పొలాలు కలిసి తిరగడం జరిగేది. వాళ్ళు ఇంకా సర్వే చేస్తున్నారు, మేము వేరే గ్రామాలు కూడా తిరగడం జరిగింది. ఈరోజు రైతులు చెప్పిన విషయం ఒకటి చెప్తా నేను. ఏం చెప్పిందంటే, మొన్నటిదాకా నీళ్లు లేవు, ఎట్లా ఈ వరిని పుట్టకొచ్చి ఇంత అంది, దీన్ని ఎట్లా కాపాడుకోవాలి అని బాధలో ఉన్నాం. 1,60,000 రూపాయలు పెట్టి బోరేసినా ఆ బోరు దగ్గర వెళ్ళింది కూడా మేము వీడియో తీసుకున్నాం. కొత్తగా 3 రోజుల కిందనే బోరు మిషన్ వచ్చి బోరేసిపోయింది. ఆ 1,60,000 పెట్టిన అప్పు తీసుకొచ్చి పెట్టిన. ఇంకొక రైతు చెప్పిండు, దాదాపు 600 ఫీట్లు లోపలికి పోయినా కూడా నీళ్లు పడలేదు, ఎందుకంటే అందరు బోర్లు వేసుకుంటున్నారు, అది డిప్లీట్ అయిపోయినా నీళ్ళు కిందికి పోయినాయని చెప్తున్నారు. ఇంకా కొంతమంది బోర్లు వేసుకున్నారు, సక్సెస్ అయినాయి, వాళ్ళు కూడా కలిసారు. ఏదేమైనా ఇప్పుడు రైతు మన పెట్టుబడి పెట్టవలసి వస్తుంది బోర్ల కోసం. ఒక బోర్ మిషన్, డ్రిల్లింగ్ మిషన్ అతన్ని చూస్తే ఫుల్ బిజీగా ఉన్నాడు. అంటే మళ్ళీ 15 ఏళ్ళ కింద తెలంగాణ, 10 ఏళ్ళ కింద తెలంగాణ మళ్ళీ గుర్తుకొస్తుంది. గ్రామాల్లో కూడా మళ్ళీ బోర్లు తిరుగుతున్నాయి. సరే, కొంత వర్షాలు పడలేని మాట నిజమే, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు కుంగినందుకు త్వరగతిగా వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ 100 రోజులు అయిపోయినాయి. ఓ 2-3 రోజుల పట్ల ఇంటరీమ్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం తెప్పించుకొని ఏం బాగు చేయాలని చెప్పి ఆ మేడిగడ్డ దగ్గర కాఫర్ డ్యాము నిర్మాణం చేసి ఆ నీళ్లు ఎత్తిపోతి కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మిడ్ మానేర్కి అప్పర్ మానేర్కి తీసుకొస్తే ఇలా ఈ చెరువులు కుంటలు నింపినట్టయితే ఈ బాధ ఉండకపో రైతులకి. సరే, ఏదేమైనప్పటికీ కూడా అట్లా బాధపడ్డాం, నీళ్లు లేక బాధపడ్డాం, బోర్లు వేసుకున్నాం, అప్పు చేసినాం. సరే, ఏదో ఒకటి మా కర్మ అని చెప్పుకొని మేము ఉంటూ పంట పండించుకోవాలంటే నిన్న ఈ అకాల వర్షం వచ్చి రాళ్ళ పడి ఇంకో ఈ విధంగా పంటలు మొత్తం కూడా విత్తనాలు డబ్బు పెట్టాం, 1500 రూపాయలు విత్తనం పెట్టాం, రైతు బంధు రాలేదు. కొంతమందికి వచ్చింది, 3 ఎకరాల లోపల చిన్న చిన్న రైతుల వాళ్ళకి వచ్చినాయని చెప్పిండ్రు, కొంతమంది చెప్పిండ్రు, కొంతమంది రాలేదని చెప్పిండ్రు.
సో అప్పు చేసి విత్తనాలు కొనుక్కొచ్చినాం, యూరియా బస్తా కొనుక్కొచ్చుకున్నాం, డిఏపి కొనుక్కొచ్చుకున్నాం, పంటలు వేసుకున్నాం, నీళ్లు లేవు, ఎండిపోయినాయి. పోనీ ఏదో ఉన్న కాడికి బోర్లు వేసుకొని కొంత సాగు చేసుకున్నాం. ఈ సాగు చేసుకున్నా కూడా ఈ అకాల వర్షాల వల్ల మొత్తం పోయింది అని చెప్పి ఎక్కెక్కి ఏడ్చిండ్రు ఇవాళ రైతులు బాధతో. నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి ట్రై చేసినాను ఫోను, వారు మీటింగ్లో ఉన్నారు, మాట్లాడిస్తామన్నారు. బహుశా వారు మాట్లాడతారు, నేను చెప్తాను వారికి కూడా ఈ వివరాలన్నీ చెప్తాను. నేనేమంటున్నా అంటే, ఒక ఎకరానికి అన్ని ఖర్చులు వంగా 15 నుండి 20 వేలు ఒక రైతుకు మిగులుతాయి. అంత ఇవ్వకున్నా ఒక 10,000 తక్షణమే, ఎకరానికి తక్షణమే 10,000 రూపాయలు సాయం చేస్తే రైతుకు ఎంతో అంతో మరి మేలు చేసినట్టు. మేలుని అనను, కొంత ఉపశమనం కలుగుతుంది. ఎట్లా నష్టపోయిండు రైతు చాలా. అయితే ఇది వేల ఎకరాలు నష్టపోలేదు, అది కూడా చెప్తున్నాను నేను. అది ఒకటే లైన్లా ఈ రాళ్ల వర్షం పడ్డది కాబట్టి ప్రభుత్వానికి పెద్ద భారం అని అనుకోవడం లేదు. కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి వెంటనే రిపోర్ట్ పంపని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మేమందరం, మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మా టెస్కాబ్ చైర్మన్ గారు, ఎందుకంటే వాళ్ళు ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్స్ అన్నిటికీ వారు రాష్ట్ర అధ్యక్షులు. మరి మేమందరం కూడా ఇలా కలెక్టర్ గారితో మాట్లాడినాం. వెంటనే రిపోర్టు 24 గంటల లోపటే మీరు రిపోర్ట్ పంపించండి. వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి ఈ తక్షణ సాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. గత ప్రభుత్వం ఇది చేసినాం, ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు చేసినాం, ఎంతో అంత ఆ ధైర్యాన్ని ఇచ్చినాం. ఈరోజు నీళ్లు రాకపోవడం గల కారణాలు, కరెంటు సక్కంగా ఉండకపోవడం గల కారణాలంతా రాజకీయాలు. అవన్నీ అవి మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోయారు? దాదాపు ప్రతిరోజు 5,000 క్యూసెక్కులు అంటే 2 రోజులకి ఒక టీఎంసీ. ఈ 100 రోజుల లోపల ఒక 50 టీఎంసీల నీళ్లు సముద్ర పాలైనాయి. అది వెంటనే ఒక 10-15 రోజుల లోపల ఒక కాఫర్ డ్యామ్ కట్టి ఆ నీళ్ళని కాపాడుకొని లిఫ్ట్ చేసి మిడ్ మానేరు ఎల్ఎండి నింపితే ఇక్కడ ఉన్న చెరువులన్నీ అన్నపూర్ణ ప్రాజెక్ట్ అనుకోండి, మల్లన్న సాగర్లో కొంత, రంగనాయక సాగర్లో కొంత, తర్వాత మన అప్పర్ మానేరుకు కొంత, ఇవన్నీ చేస్తే అట్లీస్టు ఈ పూర్వపు కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లాలో ఈ గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు స్టెబిలైజేషన్ చేసినటువంటి ఈ పంట పొలాలన్నింటినీ కూడా కాపాడుకునేటువంటి అవకాశం ఉండే. దురదృష్టవశాత్తు కొత్త ప్రభుత్వం నిర్ణయాలు చేయడంలో కూడా తాత్సార్యం పడ్డారు. ఏదో కేంద్ర ప్రభుత్వం ఏదో రిపోర్ట్ ఇస్తుందని చెప్పి ఇప్పటికి కూడా ఇంట్రీమ్ రిపోర్ట్ తెప్పించుకొని ఉండే, అది కూడా చేయలేదు. సరే, అదొక వేరే సబ్జెక్టు. కానీ ఈరోజు ఈ వడగండ్ల వాన వల్ల, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఎకరానికి 10,000 రూపాయలు వెంటనే ఆర్థిక సాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. రైతులను కూడా కోరినాం మేము, మీరు అధైర్యపడద్దు, ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ధైర్యంగా మనం నిలబడాలి. మనం కష్టపడ్డం, తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ రైతులు ఉన్నటువంటి ఇబ్బందులు, ఇలాంటి ఇబ్బందుల్ని ధైర్యంగా కొట్లాడేటువంటి పార్టీ గులాబీ జెండా మేము ఉన్నాం, మీ ఎంబడి ఉన్నాం మేము. కాబట్టి మీరు ఎలాంటి మరి కుటుంబాన్ని ఇబ్బంది పాలు చేసేటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దు అని చెప్పి కూడా నేను చాలామంది రైతుల్ని దగ్గర తీసుకొని హద్దుకొని వాళ్ళకి ధైర్యం చెప్పిన మేమందరం కూడా. కాబట్టి ఈ పరిస్థితి లోపల ఈ విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని పత్రికా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఈ అకాల వర్షాలు, రాళ్ళు పడ్డాయి, నష్టపోయిన రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఆ ప్రయత్నం వెంటనే చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకా పంటలు కొంత ఆలస్యంగా నాటేసిన వాళ్ళకి ఇబ్బందులు రాబోతున్నాయి. ఏప్రిల్ మాసంలో అవి ఇప్పుడిప్పుడే పుట్టబెట్టి ఇంకా బయటికి ఇత్తనాలు అంటే ఈయన లేదంటారు. ఏప్రిల్ చివరి వరకు కూడా కోతలకు వచ్చేటువంటి పొలాలు ఉన్నాయి. ఇప్పుడే వాళ్ళకి నీళ్లు రావాలి. కాబట్టి కరెంటు కట్టు, కరెంటు కోతలు ఉండదని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇంతో అంతో బోర్లలో బావిలలో నీళ్లున్నాయి. ఆ నీళ్ళని తీసుకొని వాటిని కాపాడుకునేటువంటి ప్రయత్నం రైతులు చేస్తున్నప్పుడు కాబట్టి మీరు కరెంటు కోతలు పెట్టకండి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఏప్రిల్ మాసంలో కూడా చాలా పంటలు కోతలకు రాబోతున్నాయి. లాస్ట్ తడి అంటారు, ఆఖరి తడి అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది. చివరిగా ముస్తాబాద్ మండలంలో గన్నేవారిపల్లి తర్వాత ఒక తండ ఉంది,
సిర్లా
సేవాలాల్ తండా. ఆ తండలో ఉన్నటువంటి రైతుల్ని పోలీసులు కేసులు పెట్టారు. కాల్వల నుండి వాగులకు నీళ్ళు వదిలిపెడితే మోటార్లు పెట్టుకుంటే కేసులు పెడుతున్నారు. మళ్ళా 10 ఏళ్ళ కింద చరిత్ర మళ్ళా ఊపడుతుంది. మళ్ళీ ఎవరో పడతారు, రాజశేఖర రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గుర్తుకొస్తాడు మళ్ళీ ఇవాళ ఊర్లలో రైతులకి. రైతులపైన పోలీసులు కేసులు పెట్టుడైంది. 10 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలన రైతులపై కేసులు పెట్టిండా కేసీఆర్? ఇలా మళ్ళీ రైతులపైన కేసులు పెట్టిండ్రు ముస్తాబాద్ పిఎస్ల. ఎట్లా మీరు మోటార్లు పెట్టుకుంటారు వాగులకు కాలువల మీద అంటే మళ్ళా సమైక్య ఆంధ్రప్రదేశ్ పాలన మళ్ళీ అవుపడుతుంది తెలంగాణలో. వాళ్ళకి ఏంటంటే కాలువల ద్వారానే నీళ్ళు ఇవ్వాలి, ఇరిగేషన్ డ్రై క్రాప్స్ ఐడి క్రాప్స్కి నీళ్ళు ఇస్తాం కాలువల ద్వారా అనేటువంటి ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్ ఆలోచనల్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తారు. కేసీఆర్ ఏం చేసిండు? కరెంటు నీళ్ళు ఇవి రెండు రైతుకి ఎందుకు కావాలి? పంటకు పండియడానికి కావాలి. ఇప్పుడు వాడు కాలువల మీద మోటార్లు పెడితేంది, ఏది పెడితేంది, ఎక్కడ తీసుకుపోతాడు నీళ్ళు? పంట పొలాలకు తీసుకెళ్తాడు.
పంటకే.
వాళ్ళ సొంతంగా పైపులు ఇట్లా వేసుకొని ఈ వాగుకాడ ఇట్లా మోటార్ పెట్టి పైప్ వేసుకొని పంట పండిస్తాడు. ఇది ఇల్లీగల్ అని చెప్పి కేసులు పెడతారు. ముస్తాబాద్ పోలీస్ స్టేషన్ కేసులు పెట్టారు. నేను జిల్లా కలెక్టర్ని, జిల్లా ఎస్పీని చెప్తున్నా, వెంటనే దాన్ని విరమించుకోవాలి ఆ కేసులు. రైతులపై కేసులు చూసిరా తెలంగాణలో? మళ్ళీ రైతులపై కేసులు ఏంది? ఇది ఎక్కడ ఆలోచన? కాబట్టి నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను, వెంటనే రైతులపై పెట్టే కేసులు విరమించుకోండి. ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. మళ్ళొక్కసారి రైతులు ఏడుస్తున్నారు, అయ్యో రైతు రాజ్యం పోయింది, రైతు రాజ్యం పోయింది, రైతు రాజ్యం పోయింది అని బాధపడుతున్నారు. కాబట్టి మరి మీరు మొన్ననే అధికారంలోకి వచ్చారు. రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, రైతుల పట్ల వ్యతిరేకతను చూపించనీయకండి. మీ అధికారులకు ఆదేశించండి, కరెంటు 24 గంటలు కరెంటు ఇచ్చేటట్టు చెప్పండి, రైతులపై కేసులు పెట్టద్దని పోలీసులకు చెప్పండి. జై తెలంగాణ.
జై తెలంగాణ.